ప్రవీణ్ గారి భార్య గారు పాస్టమ్మ గారు Jessiga Praveen గారు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. ఆ రోజు హైదరాబాదు పట్టణంలో బాప్టిస్ట్ చర్చిలో ఆయన భౌతిక శరీరాన్ని ఉంచినప్పుడు అసలు ఆ పాస్టమ్మ గారు వస్తారంటారా? ఇంతలో ఒక ఇంటర్వ్యూ నేను చూశాను. ప్రవీణ్ గారు పాస్టమ్మ గారిని కానీ పిల్లల్ని కానీ పబ్లిక్లో చూపించుకోవడానికి ఎప్పుడు ఆయన ఇష్టపడలేదన్న మాట విన్నాను. ఇప్పుడు ఆవిడ వస్తారా రారా అన్న సగ్ధి అన్న సగ్ధిందంలో నేను బాగా ఆ వీడియో అంతా చూస్తున్నప్పుడు లైవ్ అంతా ఈలోపు ఉన్న పాటున ఆవిడ వచ్చి నిలబడి ఓ మంచి మాట అన్నారు. ఆవిడ పలికిన అనేకమైన మాటల్లో ఒక శ్రేష్టమైన మాట, మేమందరినీ క్షమిస్తున్నాం. దేవునికి స్తోత్రం. మేమందరినీ క్షమిస్తున్నాం. అది ఎంత అద్భుతమైన మాట. ఆ మాట అనగలిగిన వాళ్ళు ఒక్క క్రైస్తవులే ఈ ప్రపంచంలో. ఒక్క క్రైస్తవులే అనగలరు. ఏ మాట అంటే మేము.